అందరికి నమస్తే అండి. నేను మీ pamballa shekar. ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే, మీ వాట్సాప్ నెంబర్కి ఆర్బీఐ నుండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి ఒక లింక్ వస్తుంది. మీ వాట్సాప్ మొబైల్ నెంబర్కి ఒక లింక్ వస్తుంది. ఇప్పుడే మీరు పాతది ఏదైనా అకౌంట్ తీసి మర్చిపోయినట్టయితే దీన్ని ఇప్పుడే అప్డేట్ చేసుకోండి, ఎన్ని పైసలు ఉన్నాయో చెక్ చేసుకోండి, దీన్ని క్లిక్ చేయండి అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. ఇది ఆర్బీఐ నుండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి, గవర్నమెంట్ నుండి మన ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉంది కాబట్టి నిజంగా గవర్నమెంట్ వాళ్ళు పెట్టిరేమో అని చెప్పేసి ఆ లింకును గిట్ట క్లిక్ చేసినట్టయితే మన అకౌంట్లో ఉన్న అమౌంట్ పోవడమే మొత్తం ఖాళీ అయిపోతుంది. Within 2 seconds, 3 seconds click చేసిన వెంబడే ఓపెన్ చేయంగానే కథం ఆటోమేటిక్గా అకౌంట్ ఖాళీ కావడం జరుగుతుంది. అయితే దాంట్లో భాగంగా మన వాట్సాప్లో ఉన్నటువంటి మన మిత్రులు, స్నేహితులు వాళ్ళందరి గిట మీ ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నాడు, పలాని pamballa shekar, ఇప్పుడు నేనే తీసుకుంటున్నా, పలాని pamballa shekar ఇట్లా చాలా ఆపదలు ఉన్నాడు, ఆదుకోవాలి అని చెప్పేసి యాజ్ it ఈస్గా నేను పెట్టినట్టే మెసేజ్ వచ్చేస్తుంది. ఓ నిజమే కావచ్చు అని చెప్పేసి కొంతమంది ఏం చేస్తారంటే మా చుట్టాలు వాళ్ళ గిట్ట వెళ్ళిపోతాయి. నా దగ్గర ఎంతమంది కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయో వాళ్ళందరికీ వెళ్ళిపోతుంది టోటల్గా ఈ మెసేజ్. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఓ ఇంత సీరియస్గా ఉన్నాడా అదా ఇదా అని ఒక్క ఫోన్ కూడా చేయరు పాపం. ఎందుకంటే అడగలేక మెసేజ్ పెట్టిండేమో అనే ఉద్దేశంతో ఎంత మంచిగా నీట్గా ఉంటుందంటే మెసేజ్ అంత సమ్మగా ఉంటుంది. తర్వాత తెలిసిన తర్వాత మనం ఆశ్చర్యపోవాల్సిందే, అంత నీట్గా మెసేజ్ వెళ్ళిపోతుంది వాళ్ళందరికీ. వాళ్ళకు తోచినంత ఎంతో కొంత ఎంతో కొంత ఎంతో కొంత వేస్తూనే ఉంటారు. అది వేసినట్టుగా కథం ఫటా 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 ఎగిరిపోతూనే ఉంటాయి అమౌంట్ మాత్రం. ఈ విషయాన్ని ఒక్క 15 నిమిషాల ముందే నేను ఇప్పుడు ఫైనల్ అవుట్ చేసుకొని ఈ వీడియో తీస్తున్నాను. దయచేసి మీ అందరికిట నేను ఒక నిజాన్ని చెప్తున్నా. కంపల్సరీ ఇట్లాంటి మెసేజ్ ఎవ్వరికి వచ్చినా ఇప్పుడు ఒక 3-4 గంటల నుండి ఇది రావడం స్టార్ట్ అయింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే ఇట్లాంటి అవిటిని నమ్మొద్దు అని చెప్పేసి మీ కుటుంబ సభ్యులకి ఇప్పుడే మీరు అన్ని గ్రూప్లలో షేర్ చేసుకొని, ప్లస్ ఇంకోటి జాగ్రత్తగా ఉండమని చెప్పండి. మీరు ఎంత తొందరగా ఈ విషయాన్ని మీ మీ కుటుంబ సభ్యులకు ఇంటిమేషన్ ఇస్తారు, మీ ఫ్రెండ్స్కు, మీ స్నేహితులకు ఎంతమందికి ఇంటిమేషన్ తొందరగా ఇస్తే అంత సేఫ్గా మీ కుటుంబాన్ని కాకుండా మీ స్నేహితులను గిట్ట రక్షించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మేము మీకు తెలియజేస్తున్నాం ఏదంటే, ఎటువంటి ఓటీపీ కానీ, మేము పలానా బ్యాంక్ నుండి ఫోన్ చేస్తున్నామని చెప్పినా కానీ ఎటువంటి వారి గిట్ట ఓటీపీ నెంబర్ కానీ, ఆధార్ కార్డ్ నెంబర్ కానీ, పాన్ కార్డ్ నెంబర్ కానీ ఎటువంటి డీటెయిల్స్ ఇవ్వకండి దయచేసి. నేను కోరుకునేది మీది అదొకటే. ఎందుకంటే నేను జస్ట్ ఒక 2-3 నిమిషాల క్రితము ఈ న్యూస్ చూసి వచ్చి మరి నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. Thank you. నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజుకు 167 సబ్స్క్రైబర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. యాక్చువల్గా 100 మంది, 105, 102 మంది ఉండే. అనుకోకుండానే ఈ మధ్యకాలంలోనే ఈ 5-10 రోజులలోనే ఒక 167 మంది ఆటోమేటిక్గా వచ్చేసారు. నన్ను ఇంతగా ఆదరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. మీకు ఒక శుభవార్త ఏంటంటే, ఈరోజు నేను సోమవారం కాబట్టి పంచమి మంచి రోజు, దశమి పంచమి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఈరోజు నేను చర్చి గాగిలాపూర్ దగ్గరలో ఉన్న గ్రాన్యువల్స్ కంపెనీలోకి ఇంటర్వ్యూ పోవడం జరిగింది. నేను 9కి వెళ్ళాను అక్కడికి. 12 వరకు ఇంటర్వ్యూ కంప్లీట్ అయింది. జాబ్ సక్సెస్ అయింది, జాబ్ వచ్చింది. నేను ఈరోజు నాకు సి చేసిర్రు, అంటే నైటు, అంటే నేను 9కి డ్యూటీకి ఎక్కాలి. ఎర్లీ మార్నింగ్ 6:30 వరకు ఇక్కడ రీచ్ అవుతాం మళ్ళీ విలేజ్కి. కాబట్టి అప్పుడప్పుడు నా వీడియోస్ ఇక్కడ తక్కువ కావచ్చు పిరిబి, ఎందుకంటే డ్యూటీ పర్పస్లో ఉంటా కాబట్టి. కొద్దిగా నన్ను ఆదరించిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఎప్పటికీ మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ శేఖర్. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఈ విషయం పైన మీకు ఇంతవరకు ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా ఏమన్నా మెసేజ్ వచ్చేసినాయా? వస్తే మాత్రం జాగ్రత్త పడండి కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మంచి మనసుండి కోరుకున్న వాళ్ళందరూ తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నేను మీ pamballa shekar. Thank you.